Hello friends, welcome back my channel. Friends, Central University of Andhra Pradesh ఇందులో న్యూ పోస్టులు వచ్చాయి. ఈ పోస్టుల గురించి పూర్తి డీటెయిల్స్ తెలియాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ కేంద్రీయ విశ్వవిద్యాలయం, Central University of Andhra Pradesh. So ఇందులో మీకు ఇక్కడ నోటిఫికేషన్ అనే సెక్షన్ ఉంది. ఇందులోకి వెళితే ఆపర్చునిటీస్ అని మీరు క్లిక్ చేస్తే వేకెన్సీ డీటెయిల్స్ ఉంది. సో దీని మీద క్లిక్ చేయగానే మనకి ఆల్ వేకెన్సీస్ ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మీరు advertisement for engagement of assistant professor on contractual and temporary basis, superannuated teachers, retired superannuated teacher and guest faculty for the academic year two thousand twenty five twenty six. So ఇది చదవగానే మీకు అర్థమవ్వచ్చు. సో ఇది కాంట్రాక్ట్ బేస్ మీదే పోస్టులు ఉన్నాయి. ఇది కూడా ఆల్రెడీ లెక్చరర్స్గా, గెస్ట్ ఫ్యాకల్టీగా, ఆల్రెడీ టీచర్గా చేసి ఉన్నవాళ్ళు, అంటే రిటైర్డ్ అయ్యి ఆల్రెడీ సూపర్నేటెడ్ రిటైర్డ్ అయ్యి సర్వీస్ వచ్చి తర్వాత కూడా సర్వీస్ చేసి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఇది జనరల్గా ఉన్న క్యాండిడేట్స్కి అయితే కాదు. సో ఇది ఫస్ట్ మీరు గమనించాలి. ఇక ఈ అడ్వర్టైజ్మెంటు డీటెయిల్స్, వేకెన్సీ డీటెయిల్స్ మనం దీనిపైన క్లిక్ చేస్తే ఇది vacancy details, Central University of Andhra Pradesh. So ఇక్కడ ఇచ్చారుగా సేమ్ ఏదైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో అదే ఉంది ఇక్కడ. ఇది ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదునైతే వచ్చింది. ఇక దీని గురించి అయితే ఉంటుంది. ఈ for assistant professor and contract and temporary basis, the candidates having minimum of teaching experience of two years and above with good performance coupled with excellence in teaching ability. The engagement shall be in purely temporary and contractual basis and honorarium shall be paid యాభై ఏడు వేల రూపాయలు ఇస్తారు. అంటే maximum per month or fifteen hundred rupees per lecture as per the actual number of classes to be engaged. అంటే ఒక లెక్చర్కి పదిహేను వందలు ఇవ్వచ్చు, లేదంటే ఫిక్స్డ్ సాలరీ అనేది యాభై ఏడు వేల రూపాయలైనా ఇవ్వచ్చు. సో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత number of classes to be engaged which whichever is less. However, the workload of each contractual, temporary, retired faculty shall be strictly as per the U G C regulations of assistant professor. So ఇది పోస్ట్ వచ్చేసి actually assistant professor but contract base మీద, కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చేసి యూజీసీ యాక్ట్ ప్రకారం, రెగ్యులేషన్స్ ప్రకారం ఫాలో కావాలి. సో ఇదైతే ఇచ్చారు మనకి. ఇక for the guest faculty, fresh candidates with good performance coupled with excellence in teaching ability, the honorarium shall be paid fifty thousand. ఇది ఫ్రెష్ క్యాండిడేట్స్కి, అంటే ఇదేమో పైనేమో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, ఇది వచ్చేసి ఇది ఫ్రెష్ క్యాండిడేట్స్ డైరెక్ట్ జాయిన్ అవ్వచ్చు. వీళ్ళు కూడా యాభై వేలు ఇస్తారు. ఫర్ డే ఫర్ లెక్చర్కి పదిహేను వందలు అయితే ఇస్తారు. ఇది కూడా యూజీసీ యాక్ట్ ప్రకారం follow. So for the retired superannuated teacher, the engagement may be on the term of re-employment or honorarium remuneration shall be paid as the case may be on the direction of the university, the discretion of the university authority as per Government of India U G C norms. The age of the applicant shall be preferably below sixty five years. So దీనికి ఏజ్ కూడా బిలో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు యూజీసీ నామ్స్ ప్రకారం ఉండాలి. ఇక దీన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలంటే eligible interested candidate may submit their application through Samarth C U Chayan portal. So ఇక్కడ ఇచ్చారు website in the prescribed formal along with all testimonial, experience certificate, latest by fifteenth June రెండు వేల ఇరవై ఐదు మిడ్ నైట్. సో ఈ పదిహేను వరకు డేట్ అయితే ఉంది. ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. ఇది ఎలా అప్లై చేయాలి అని చూపిస్తాను. ఇక్కడ వేకెన్సీ ఏమున్నాయని ఇచ్చారు. పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్ మీద నాలుగు పోస్టులు ఉన్నాయి. ఎకనామిక్స్ నాలుగు, మేనేజ్మెంట్ ఏడు, కామర్స్ ఐదు, ఇంగ్లీష్ నాలుగు, సైకాలజీ ఏడు, కంప్యూటర్ సైన్స్ అండ్ ఏఏ తొమ్మిది ఉన్నాయి, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ మూడు, మాలిక్యులర్ బయాలజీ రెండు, కంప్యూటేషనల్ సోషల్ సైన్స్ ఒకటి, జియోగ్రఫీ అండ్ జియో ఇన్ఫార్మిక్స్ రెండు ఉన్నాయి, స్పేస్ సైన్స్ అండ్ టెక్నాలజీ రెండు ఉన్నాయి. టోటల్గా యాభై పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ రిజర్వేషన్ రోస్టర్ ఇచ్చారు. సో అన్రిజర్వ్డ్కి ఇరవై రెండు ఉన్నాయి, ఓబీసీకి పదమూడు ఉన్నాయి, ఎస్సీకి ఏడు ఉన్నాయి, ఎస్టీకి మూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఐదు ఉన్నాయి. టోటల్ యాభై పోస్టులు అయితే ఉన్నాయి, ఇంక్లూడింగ్ టూ పీడబ్ల్యూడి పోస్టులు అయితే ఇందులోనూ ఉన్నాయి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. అలాగే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఇచ్చారు. మీరు ఇక్కడ అప్లికేషన్ ఫీ వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ క్యాండిడేట్కి అయితే ఫీ అయితే లేదు. సో జనరల్గా వెయ్యి రూపాయలు అయితే ఉంది. ఇక ఇది the interview will be conducted at Central University of Andhra Pradesh, Jantaluru village, Bukkaraya Samudram mandal, Anantapur. So అక్కడైతే మీకు ఈ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇక any type of corrigendum, addendum, amendments, notice, updation ఇవన్నీ కూడా ఏమన్నా ఉంటే ఈ వెబ్సైట్లో ఉంటాయని చెప్పేసి ఇస్తున్నారు. ఇక రిజర్వేషన్స్ అనేది కామన్గా ఉంటాయి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది మనకి డేట్ అయితే కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరు హ్యాపీగా ఇవన్నీ కూడా అంటే ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇక్కడ మనకి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు last date for apply online. So ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. ఇంకా మీకు దీని మీద ఏమన్నా డౌట్ ఉంటే కూడా మీరు ఇక్కడ for any further query contact recruitment cell con Central University of Andhra Pradesh J N T U incubation centre Chinmaya Nagar Anantapur, వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు మీరు. సో ఈ ఈమెయిల్ ఐడి ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇక యాజ్ పర్ యూజీసీ రెగ్యులేషన్స్ ప్రకారం ఎలిజిబిలిటీ ఇచ్చారు. అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ కదా, ఎలిజిబిలిటీ ఏమి ఉండాలని ఇచ్చారు. Master degree with fifty five percent marks. అంటే ఇక్కడ మీకు గమనిస్తే మీరు ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ చూస్తారు, ఈ సబ్జెక్ట్ ప్రకారం ఉండాలి. అలాగే పిహెచ్డి కూడా ఉండాలి. ఇక్కడ చూడండి, P H D the P H D degree of the candidate has been awarded in regular mode, అది పిహెచ్డి కూడా ఉండాలి. అలాగే నెట్, తర్వాత ఎస్ఎల్ఈటి, సెట్, ఇట్లా ఇటువంటి కూడా మీరు ఇవన్నీ కూడా చదువుకుంటే చాలా బెటర్ ఇది. ఎందుకంటే ఇది ఆల్రెడీ రిటైర్డ్ అయ్యి ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది, టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి. ఇక ఇక్కడ ఇచ్చే చూడండి, ఇప్పుడు ఎకనామిక్స్ ఉంది, specialization with quantitative economics, computer application skills ఇలా. సో ఈ డిజేబుల్ క్వాలిఫికేషన్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇంకా ఎలా అప్లై చేయాలంటే ఇప్పుడు సైట్ ఇచ్చారు కదా మనకి, సో ఈ సైట్లోనే మనం అప్లై చేసుకోవాలన్నారు కాబట్టి సో ఆ సైట్ని ఇక్కడ మీకు ఈ సైట్ ఇది. సో మీకు లింక్ ఇస్తాను నేను. ఇక్కడ ఫస్ట్ అయితే మీరు రిజిస్టర్ చేసుకోవాలి. ఈ రిజిస్టర్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా రిజిస్టర్ అని email, applicant email, confirmation email, password, confirmation password, mobile number, captcha ఇస్తారు, రిజిస్టర్ చేసుకుంటారు. సో వన్స్ మీకు ఈమెయిల్ ద్వారా కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత లాగిన్ అవుతారు. సో ఇక్కడ లాగిన్ అయిపోయి ఇక్కడ మీరు ఈమెయిల్, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత మీరు కంటిన్యూ అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవచ్చు త్రూ ఆన్లైన్ ద్వారా. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే రిటైర్డ్ అయ్యి ఆల్రెడీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేసుకోవాలి, ఖాళీగా ఉన్నాం అనుకున్న వాళ్ళు అప్లై చేసుకోగలరు. Thank you, thank you for watching.